నేటి అంశము భారతదేశాన్ని చూసి నేర్చుకోండి. ఏతద్దేశ ప్రసూతస్య సకాశాదగ్రజన్మనః స్వం స్వం చరిత్రం శిక్షేరన్ పృథివ్యా సర్వమానవాః. భూమిపై గల సర్వమానవులు భారతదేశంలో జన్మించిన శ్రేష్ఠ వ్యక్తుల నుంచి తమ తమ నడవడికను సరిదిద్దుకోవడం నేర్చుకోవాలి. భారతదేశము జగద్గురువు. ఈ ప్రపంచానికి సత్ప్రవర్తన, సౌశీల్యము, సచ్చరిత్రలను ఆచరణాత్మకంగా నేర్పింది. అటువంటిది ఈ ప్రపంచానికి తామే నాయకత్వం వహిస్తున్నామనుకుంటూ విర్రవీగే అగ్రరాజ్యాల నేతలు భారతదేశానికి నీతి పాఠాలు చెప్తున్నారు. హిందువులు సహనమంటే ఏమిటో నేర్చుకోవాలంటూ హితబోధలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నేను ఈరోజు మూడు అంశాలను ప్రస్తావిస్తున్నాను. ఈ మూడు అంశాలు భారతదేశం ఏ విధంగా ఇతర దేశాల కన్నా భిన్నమైనది, హిందుత్వము యొక్క విశిష్టత ఎటువంటిది అన్న విషయం మనకి తెలియజేస్తాయి. మొదటి అంశము, సహనం లేనిది ఎవరికి? 2015 జనవరి మాసంలో మన దేశానికి వచ్చిన అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా భారతదేశంలో మత సామరస్యం కొరవడుతోందని, పరమత అసహనం పెరుగుతోందని విచారం వ్యక్తం చేశారు. పరమత సహనం గురించి మనకేదో నీతిబోధ చేశారు కూడా. అమెరికా పార్లమెంటు ఉపసంఘం వారు కూడా ఏప్రిల్ 2015లో మన దేశంలో మత స్వేచ్ఛకు భంగం వాటిల్లుతోందని ఆరోపణ చేశారు. నిజానికి పరమతాలు ప్రవేశించక ముందే మన దేశంలో సంస్కృతి నాగరికతలు ప్రపంచ మానవాళికే ఆదర్శంగా విరాజిల్లుతూ ఉన్నాయి. పరజాతీయులు, పరమతస్థులు ప్రవేశించాకే మన దేశంలో ఎన్నో విధ్వంసాలు, మాన ప్రాణ భంగాలు, దోపిడీలు జరగడం చారిత్రక వాస్తవం. కొన్ని వందల ఏళ్లుగా పరమతస్థుల దాడులను సహనంతో భరిస్తూ వారితో సహజీవనం చేస్తూనే ఉన్నారు హిందువులు. ధ్వంసమైన మన దేవాలయాలు, సంస్కృతి చిహ్నాల శిథిలాలు పరాయవారి విలాస మందిరాల క్రింద పునాదులై అపవిత్రమవుతూ ఉంటే అది కళ్ళారా చూస్తూనే మౌనంగా రోదిస్తూ వారి పట్ల సహనంతోనే ఉంటున్నారు హిందువులు. స్వాతంత్ర్యం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఇక్కడి జాతీయ తత్వమైన హిందుత్వంపై ఎన్నో రకాలుగా దాడులు జరుగుతూ ఉన్నా వాటన్నింటి పట్ల సహనంతోనే ఉంటున్నారు హిందువులు. పరమతస్థులు వారి వారి టీవీ ఛానళ్లను పెట్టుకుని వాటి ద్వారా హిందూ సంస్కృతిని ఎన్నో రకాలుగా అవమానిస్తూ ఉంటే, హిందూ దేవతలను నీచంగా వర్ణిస్తూ ఉంటే, కించపరుస్తూ ఉంటే హిందువులు సహనంతోనే ఉంటున్నారు.
హిందువులను మతం మార్చడానికి ఎన్ని కుతంత్రాలు పన్నుతున్నారు? హిందువులపై ఎన్ని రకాలుగా దాడులు చేస్తున్నారు? హిందువులపై ఎన్ని రకాల అత్యాచారాలకు ఒడిగడుతున్నారు? అయినా హిందువులు సహనంతోనే ఉంటున్నారు. హిందువులకు సహనం లేదంటూ విమర్శలు చేసే పెద్దలు మరి పరమతాల పట్ల అసహనాన్ని వ్యక్తం చేసే ధోరణిని హిందువులలో ఎప్పుడైనా చూసారా? నిధుల వల్ల వచ్చిన డబ్బును ఎరజూపి ఇతర మతాల వారిని మతం మార్చడం, వారిని హేళన చేయడం హిందువుల చరిత్రలోనే లేదు. ఏ హిందూ ఆధ్యాత్మిక ఛానల్ కూడా పరమతాల పట్ల ఇసుమంత అగౌరవం కూడా ప్రదర్శించలేదు. వైవిధ్యాన్ని స్వాగతించడం, సమాదరించడం అనేది హిందూ సమాజంలో సహజ స్వాభావికమైన విషయం. పరమత సహనం లేకపోవడం హైందవేతర మతాలకు స్వాభావికం. ఆ అసహనంతోనే వారు ఇతరులపై దాడులకు, విధ్వంసాలకు పాల్పడుతున్నారన్నది ప్రపంచ చారిత్రక వాస్తవం. మన దేశంలోని మీడియా పరమత దేశాలకు కట్టుబానిస అయిపోయింది. వాటి ద్వారా తమ దేవీ దేవతలు, విశ్వాసాలు, పవిత్ర గ్రంథాలు అత్యంత హేయంగా పరిహసింపబడుతున్నా హిందువులు సహనంతోనే ఉంటున్నారు. మరి వీటిని ఎవరైనా ప్రశ్నిస్తే ఈ దేశంలోని లౌకిక మేధావులు ఒక్కసారిగా అసహనంతో ఎగసిపడతారే, హిందువులకు సహనం లేదంటూ పెడబొబ్బలు పెడతారే, వీరితో అంతర్జాతీయ మీడియా కూడా గొంతు కలుపుతుందే, ఎందుకని? ప్రపంచంలో తమ మతమే గొప్పదని చెప్పుకుంటూ ఇతరులను అవమానించడం, వారిపై దాడులు చేసి విధ్వంసాలకు పాల్పడటం మానవతకే విరుద్ధమన్న విషయం నాగరికులం అని చెప్పుకునే మేధావులకు తెలియదా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా వారికి లేదా? ప్రపంచంలో ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా పసిగట్టే అమెరికా గూఢచర్య నేత్రాలకి హిందుత్వంపై జరిగే దాడుల గురించి తెలియదా? ఇవేవీ తెలియకుండానే భారతదేశంలో చర్చిలకు కోట్ల డాలర్లు విరాళంగా కుమ్మరిస్తున్నారా? ఇప్పటికీ పరమతస్థులు తమ పట్ల ఎంత విధ్వంసక ధోరణిని ప్రదర్శిస్తున్నారో హిందువులకు తెలుసు. అయినా హిందువులు వారితో ప్రేమపూర్వక సహజీవనాన్నే కోరుతున్నారు. ప్రపంచంలో సహనానికి ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఏముంది?
రెండవ అంశము చెప్పేటందుకే నీతులు. భారతదేశంలో మత స్వేచ్ఛకు భంగం వాటిల్లుతోందని అమెరికా పార్లమెంటు ఉపసంఘము 2015లో ఆరోపణ చేసింది. మరి మత స్వేచ్ఛ మన దేశంలోనే భంగమవుతోందా? అసలు ప్రపంచంలో ఇతర దేశాలు శాంతియుతంగానే జీవిస్తున్నాయా? ఐరోపా దేశాల క్రైస్తవ స్వభావంలో మార్పు రాకూడదని వాటికన్ నగర రాజ్యాధిపతులైన పోపులు పదే పదే పిలుపునిస్తూ ఉంటారు. ఇలా పిలుపులను ఇవ్వడం సర్వమత సమభావానికి, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం కాదా? అమెరికా కాంగ్రెస్ ఉపసంఘం వారు పోపులను ఎందుకు విమర్శించరు? తమవి ప్రజాస్వామ్య దేశాలుగా గొప్పగా చెప్పుకునే ఐరోపా వారు కూడా పోప్ పిలుపులను ఏనాడూ తిరస్కరించలేదు. సౌదీ అరేబియాలోనూ ఇస్లాం మత రాజ్య కూటమికి చెందిన దేశాలలోనూ ఇస్లామేతర మతస్థులు ప్రాథమిక హక్కులకు కూడా నోచుకోరు. ఇది ఏ రకమైన స్వాతంత్ర్యము? అమెరికా పార్లమెంటు ఉపసంఘము సౌదీ అరేబియాను ఎందుకు విమర్శించదు? అమెరికాలోని వివిధ రకాల ఉన్మాదులు భారతీయ సంతతి వారిపై దాడి చేస్తున్నారు. వివిధ దేశీయులపై దాడి చేస్తున్నారు. తెల్ల బీభత్సకారులు నల్లవారైన తమ దేశ పౌరులనే హత్యలు చేస్తున్నారు. మరి అమెరికాకి ఎవరు నీతులు చెప్తారు? ఇలా తమ దేశంలోనే వైవిధ్యాలను సహించే ప్రవృత్తిని పెంపొందించడంలో శతాబ్దాలుగా ఘోరంగా విఫలమవుతున్న అమెరికా భారతదేశానికి నీతులు చెప్పడం విడ్డూరంగా లేదు? ఏ మతతత్వ శక్తులైతే 1947లో భారతదేశాన్ని ఖండించేయో అవే శక్తులు మరొకసారి భారతదేశాన్ని బద్దలు కొట్టడానికి ప్రయత్నిస్తున్నాయి. ఈ విషయాలేవి అమెరికాకు తెలియవా? భారతదేశంలో త్రిపురలో శాంతి కాళీ మహారాజ్ను, ఒరిస్సాలో లక్ష్మణానంద యతీంద్రస్వామిని మతమార్పిడి ముఠాలకు చెందిన బీభత్సకారులు హత్య చేశారు. కానీ అమెరికా వారి నివేదికలో హిందూ జాతీయ సంస్థల వారు అల్పసంఖ్యాకులపై దాడులు చేస్తున్నట్టు నిర్ధారించడం ఏ విధంగా సమర్థనీయం? అనాదిగా అమెరికాలో నివసిస్తున్న జాతులను ఐరోపా వారు నిర్మూలించడం చారిత్రక వాస్తవం. ఇలా నిర్మూలించిన ఐరోపావాసులు అమెరికాలో ప్రస్తుతం అధిక సంఖ్యాకులైన తెల్లజాతి వారు. ఇలాంటి వారు మత సహిష్ణుత గురించి భారతదేశానికి పాఠాలు చెప్తున్నారు. ఎంత విడ్డూరం!
భారతదేశంలో శతాబ్దాలకు పూర్వమే 100% ప్రజలు హిందువులు. ఈ స్వజాతీయ మత సహిష్ణుత కారణంగా దేశంలో నిరంతరం సర్వమత సమభావం నెలకొని ఉంది. అందువల్లనే విదేశాల నుంచి వచ్చిన మతాలు ఈ దేశంలో పరిఢవిల్లాయి, తమదైన స్వేచ్ఛతో వికసించాయి. ఈ మతాల వారి సంఖ్య కూడా నిరంతరం పెరుగుతూ ఉండడం చరిత్ర. అల్పసంఖ్యాక మత వర్గాల వారు ఈ దేశంలో హాయిగా జీవిస్తున్నారనడానికి ఈ పెరుగుదలే ప్రత్యక్ష ప్రమాణము. అయినా అమెరికా కాంగ్రెస్ ఉపసంఘం మాత్రం పనిగట్టుకుని మరీ మత సహనం గురించి మనకి హితబోధలు చేస్తోంది, మనపై అనేక విమర్శలను కుమ్మరిస్తోంది. మరి చెప్పేటందుకే నీతులు అంటే ఇదేనేమో. ఇక మూడవ అంశం, సహనం అంటే ఏమిటో భారతదేశాన్ని చూసి నేర్చుకోవాలి. భారతదేశంలో పరమత సహనం తగ్గిపోతోందో అని ఏడ్చిపోయేవాళ్ళు ఈ విషయాలు తప్పక తెలుసుకోవాలి. ఖలాఫ్ అల్ హర్బీ అనే ఆయన సౌదీ అరేబియాకి చెందిన స్వతంత్ర భావాలు గల కమ్యూనిస్టు మేధావి. పలు విషయాలపై ఆయన తన రచనలలో వెలిబుచ్చిన భావాలు ఎన్నో దేశాలలో చర్చనీయాంశాలు అయ్యాయి. ఈయన సౌదీ గెజెట్ పత్రికలో వ్రాసిన India a country that rides elephants అన్న వ్యాసంలో భారతదేశాన్ని అత్యంత సహనశీలి అయిన దేశంగా పేర్కొన్నాడు. భారతీయుల మనోవైశాల్యమే కాదు, అరబ్బుల సంకుచిత ధోరణి కూడా ఆ వ్యాసం చదివితే అర్థమవుతుంది. ఆ వ్యాసంలో ఖలాఫ్ ఇలా పేర్కొంటాడు: భారతదేశంలో 100 కన్నా ఎక్కువ మతాలున్నాయి, 100 కన్నా ఎక్కువ భాషలున్నాయి. అయినా అక్కడి ప్రజలు ఎంతో సంయమనంతో శాంతియుత జీవనం సాగిస్తున్నారు. బట్టలు కట్టుకునే సూది దగ్గర నుంచి అంగారక గ్రహంపైకి పంపించిన ఉపగ్రహం వరకు ఏదైనా తయారు చేయగలిగే గొప్ప దేశంగా ఎదగడం కోసం అక్కడి వారందరూ కలిసి శ్రమిస్తున్నారు. భారతదేశాన్ని, అక్కడి ప్రజల శాంతియుత సహజీవనాన్ని చూస్తూ ఉంటే నాకు కాస్త అసూయ కలుగుతూ ఉంటుంది కూడా. ఎందుకంటే నేను ఒకే మతాన్ని పాటించే, ఒకే భాషను మాట్లాడే దేశంలో జన్మించాను. ప్రజలంతా ఒకే మతానికి, భాషకు చెందినవారైనా మా దేశంలో ఎల్లప్పుడూ అల్లర్లు, హత్యాకాండలు జరుగుతూనే ఉంటాయి. ప్రపంచంలో వివిధ దేశాధినేతలు శాంతి, సహనం గురించి ఉపన్యాసాలు ఇవ్వడం మనం చూస్తూ ఉంటాం. కానీ మతము, భాష, ప్రాంతము, వర్గము వంటి భేదాలేవీ లేకుండా అతి ప్రాచీన కాలం నుండి శాంతియుత సహజీవనాన్ని ఆచరణాత్మకంగా ప్రపంచానికి చూపించిన దేశము ఒక్క భారతదేశం మాత్రమే.
కానీ చాలా దేశాలలో వాస్తవాలను ప్రక్కన పెట్టి భారతదేశాన్ని పేదరికంలో కొట్టుమిట్టాడుతున్న దేశంగానే ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా అసమంజసమైనది, అవాస్తవమైనది. ఈ భూమండలంపై అత్యంత సహనం గల ఏకైక దేశము భారతదేశం మాత్రమే. ఖలాఫ్ తన వ్యాసంలో ఇంకా ఇలా అంటున్నారు. పెట్రోలియం యుగం ప్రారంభం కాకముందు అరబ్బు దేశాలు చాలా పేద దేశాలు. అప్పుడు అరబ్బులమైన మన దృష్టిలో భారతీయులంటే చాలా ధనవంతులు, నాగరికులు. కానీ ధనవంతులమైన మరుక్షణం మన దృష్టిలో భారతదేశం అంటే పేదరికంలో మగ్గిపోతూ వెనకపడిపోయిన దేశం ఎలా అయిపోయింది? ఇలా భారతదేశం పట్ల క్షణాలలో అరబ్బుల అభిప్రాయం మారిపోవడంలో ఔచిత్యం ఏముంది? అసలు మనం ఎప్పుడూ భారతీయులు పేదవారా ధనికులా అనే ఆలోచిస్తూ ఉంటాం. నిజంగా మనకు ఇంగిత జ్ఞానం ఉంటే పరస్పర విరుద్ధమైన ఆదర్శాలను, ఆలోచనలను ఎలాంటి భావోద్వేగాలు, సంశయాలు లేకుండా స్వాగతించి విభిన్న ఆలోచనలు కలవారితో వందలాది సంవత్సరాలుగా శాంతియుతంగా సహజీవనం చేస్తున్న భారతదేశం నుండి మనం ఎంతో నేర్చుకుని ఉండేవారు. ఒకవేళ మొత్తం అరబ్బు దేశాలలో ఉన్న వారందరినీ భారతదేశానికి తరలించినట్లయితే వారంతా భారతదేశంలో ఒక చిన్న భాగం మాత్రమే అవుతారు. మానవత్వం అనే మహాసాగరంలో ఎలాంటి భయ సంకోచాలు లేకుండా వారు కలిసిపోగలరు. వారిలోని జాత్యహంకారం పూర్తిగా లయమైపోతుంది. ఈ ప్రపంచంలో అన్నదమ్ముల్లా బ్రతకాల్సిన వాళ్ళు ఒకరినొకరు చంపుకోవడం ఏమాత్రం సమ్మతం కాదని తెలుసుకుంటారు. భారతదేశం ప్రపంచంలోనే అతి పెద్ద, అతి ప్రాచీనమైన ప్రజాస్వామ్య దేశము. మత, జాతి, ప్రాంత, భాషా భేదాలంటే భారతీయులకు తెలియదు. ఎందుకంటే వైవిధ్యాలతో సహజీవనం చేయగలిగే లక్షణం వారి జన్యువులలోనే సహజంగా ఉంది. భారతీయులు ఏనాడు పేదవారి పట్ల రోత, ధనికుల పట్ల ద్వేషము చూపలేదు. భారతీయులు చాలా గొప్పవారు. వారిలో ఎన్నో రకాల ప్రత్యేకతలున్నాయి. ప్రపంచంలో ఎవరూ ఈ విషయాన్ని త్రోసివేయలేరు. ఒకవేళ ఎవరైనా అలా చేస్తే అందుకు వారిలో భారతీయుల పట్ల కల ఈర్ష్యయే కారణం. దానికి వారు ఎంతో సిగ్గుపడాలి. ఒకవేళ అరబ్బులే భారతదేశానికి వెళ్తే భయపడాల్సిన విషయం ఒకటి ఉంది. అదేమిటంటే వాళ్ళు భారతీయుల మనసులను ఎక్కడ కలుషితం చేస్తారో అన్నదే. వారు భారతీయులలో మతపరమైన, ప్రాంతీయపరమైన విద్వేషాలకు ఎక్కడ ఉసిగొలుపుతారో అన్నదే. అంతేకాదు, భారతీయులలో గల వైవిధ్యాలను ఆధారంగా చేసుకొని వాళ్ళు ఒకరినొకరు చంపుకునేంత వరకు రెచ్చగొడతారు కూడా.
ఈ విధంగా భారతీయుల విశిష్టతను, భారతదేశం యొక్క గొప్పదనాన్ని, అరబ్బు దేశాల సంకుచిత ధోరణిని వివరిస్తారు తన వ్యాసంలో ఖలాఫ్.